ఫిరోజ్, నమస్తే. చాలా చాలా సంతోషం. ఒక 25 సంవత్సరాల తర్వాత నా శిష్యుడు ఫిరోజ్ కలవడం చాలా ఆనందమైన విషయం. మరి ఫిరోజ్ ఈరోజు కరీంనగర్ టౌన్ లోపల బనానా వ్యాపారిగా, హోల్సేల్ వ్యాపారిగా ఎదగడం చాలా సంతోషకరమైన విషయం. ఒక గురువుకు శిష్యుడు ఎదిగితే చాలా గొప్పనైనటువంటి ఆనందం, అంతకంటే తృప్తి ఆనందం ఇంకా ఏముంది. మరి నాకు నిన్న పరిచయమైన సందర్భం లోపల, సార్ ఎక్కడ పనిచేస్తున్నారు ఏంటి అని అడిగి, సారు అని మా పాఠశాల విషయాలన్నీ తెలుసుకొని, నేను కూడా నీ పాఠశాలకు ఏమైనా చేయొచ్చా అని అడిగినప్పుడు, నాకు ఇంకొక 90 రోజులు ఉన్నది, ఈ 90 రోజులు రిటైర్మెంట్ వరకు నేను నా చాకుంట పాఠశాల పిల్లలకు నేను బనానా ఇస్తాను డైలీ అని అనడం చాలా సంతోషకరమైన విషయము. ఈ విధంగా నా శిష్యులు, నేను తిరుపతి వెళ్ళే సందర్భం లోపల కూడా చిరంజీవి, ధనగర్వాడి పాఠశాల లోపల సంతోషు, తర్వాత అనేక మంది నరేష్, వీళ్ళ క్లాస్మేట్ నరేష్, సార్ నేను పిల్లలకు లడ్డూలు ఇస్తాను మొత్తం అని అనడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అంటే తను ఎదిగిన తర్వాత తన కష్టాలు, ధనగర్వాడి పాఠశాల లోపల ఎంత కష్టపడి చదువుకున్నా నాకు ఆ విషయం తెలుసు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తన వంతుగా ప్రతి నిత్యం 3 డజన్ల అరటి పండ్లు ఇవ్వడానికి నిజంగా ఓకేనా?
Sir, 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 సంతోషమే సార్.
సంతోషమేనా? మాట్లాడండి.
సార్.
సుమన్ సార్.
సార్, మా సార్ ఏంటంటే మా గురువు సార్. ఇవాళ ఏంటంటే మనకు అక్కడ మనం చదివినాం కాబట్టి మనం ఏంటంటే ఇక్కడ వచ్చి మనం ఇవాళ ఏంటంటే జాబ్ లేకుండా అయినా కూడా మనం ఏంటంటే ఇక్కడ బయటికి వచ్చి మనం ఏంటంటే ఫ్రూట్స్ బిజినెస్ హోల్సేల్గా చేయడం జరుగుతుంది. ఆ టైంలో ఏంటంటే మాకు సార్ చదివించారు కాబట్టి ఇక్కడ ఏంటంటే మేము దేనికైనా కూడా ఇక్కడ చేయడానికి దానికి ఇది ఉంది. ఇవాళ ఏంటంటే దేవుని దయ వల్ల, మా గురువు దయ వల్ల, మా దేవుని దయ వల్ల ఏంటంటే మనకి ఏంటంటే సంతోషంగా సార్ కూడా ఏంటంటే బాగా రోజుల తర్వాత మాకు కలిసిరు. ఆ లెక్క ప్రకారంలో సార్ ఏంటంటే మీ తరపు నుంచి ఏమవుతుంది అని చెప్తే సార్ పర్వాలేదు, మీరు ఎట్లా అంటే అట్లా అని చెప్పి మనం బనానా ఇవ్వడం జరుగుతుంది. Thank you sir.
Thank you. ఒక ఫోటో తీశాను. కొంచెం చేతిలో పట్టుకో.